Hello everyone, welcome back to our channel Home Style Cooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి పప్పు చారు సాంబార్ అనమాట. ఇంకోటి దాంట్లోకి ములక్కాయలు, ఇంకా ఉల్లిపాయలు, క్యారెట్, సొరకాయ, పచ్చిమిర్చికి అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, దీంతో పాటుగా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ములక్కాయలని వేసుకోవాలి. ములక్కాయలు ఇప్పుడు వేసుకుంటేనే మంచిగా ఉడుకుతాయన్నమాట, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే తిన్న ఫీలింగ్ ఉండదు. దీంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకుంటే తొందరగా ఉడుకుతాయన్నమాట. అందుకనే ఇప్పుడు దీంట్లో సొరకాయ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు అయితే వేసుకుంటున్నాము. సొరకాయ ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నాం అంటే ముందుగానే వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన ములక్కాయల్లో సొరకాయ అనేది యాడ్ చేసాము. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకుంటే నీరు అనేది బయటికి వచ్చి తొందరగా ఉడికిపోతాయి కూరగాయలు. కూరగాయలు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. అలాగే దీంతో పాటుగా కల్లుప్పు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుతూ ఉండాలి. కారం వేసాం కాబట్టి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా పప్పునైతే రెడీ చేసుకున్నాము. పప్పు ఉడికిపోయింది హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకుంటే పప్పుచారు అనేది బాగా వస్తుంది, లేదంటే పప్పు పప్పుగా కనిపిస్తుంది.
ఇప్పుడు చింతపులుసు అయితే మనకి ఎంత కావాలో అంత పిండుకొని ఈ పప్పులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఇంకా చింతపులుసు మిక్స్ చేసుకున్నాం కదా, వీటిలోనే మనం ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకొని మనకి ఎంత పప్పుచారు కావాలి ఏంటి అనేది వాటర్ పోసుకొని ఉప్పు కారం సరిపడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే పప్పుచారు రెడీ. ఇప్పుడు ఇది ఇంకా మరగడానికైతే రెడీగా ఉంది. పప్పుచారు కావాల్సిన అన్నీ వేసేసామండి. ఇంకా మరగడం ఒకటే, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిపోతే మరుగుతుందండి. ఆల్రెడీ పొంగొచ్చింది. ఈ పొంగు పోయేంత వరకు మరిగించుకోవాలి పప్పుచారు. రెడీ అయిపోయింది పప్పుచారు అయితే. మీరు ఈ స్టైల్లో చేసి చూసుకోండి. Thank you for watching.